Varun Sandesh Vithika Sheru దంపతులు మన టాలీవుడ్ సెలబ్రిటీ కపుల్స్లలో ముందు వరుసలో ఉంటారన్న విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇద్దరు కూడా చూడముచ్చటైన జంట. varun sandesh హ్యాపీ డేస్ కొత్త బంగారు లోకం సినిమాతో నటుడిగా మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. అటు వితిక కూడా పడ్డామండి ప్రేమలో varun sandesh కి జంటగా కలిసి నటించింది. ఇక పలు సినిమాల్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి మెప్పించింది. వరుణ్ వితికాలిద్దరు కూడా ప్రేమించుకుని 2016లో పెళ్లి పీటలెక్కారు. వీరి పెళ్లి జరిగి 10 సంవత్సరాలు కావస్తుంది. ఇంకా పిల్లలు లేకపోవడంతో వీరి ఫ్యాన్స్ వీరు చెప్పే గుడ్ న్యూస్ కోసం ఈగర్గా ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఇక ఇద్దరూ కలిసి తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొని ప్రేక్షకుల్ని మెప్పించారు. ప్రస్తుతం varun sandesh సినిమాలో వెబ్ సిరీస్లు చేస్తూ బిజీగా ఉన్నాడు. ఇక తాజాగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వితిక ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేస్తూ గుడ్ న్యూస్ ని పంచుకుంది. తన చెల్లెలు కృతిక రీసెంట్ గానే పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిందని, మేమిప్పుడు పెద్దమ్మ పెద్దనాన్నగా ప్రమోషన్ పొందామని, తమ సంతోషాన్ని వర్ణించడానికి కూడా మాటలు సరిపోవని ఆ వీడియోలో కన్నీళ్లు పెట్టుకుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట్లో అందరినీ ఫిదా చేస్తున్నాయి. ఇక త్వరలోనే వీరు అమ్మా నాన్నగా కూడా ప్రమోషన్ పొందాలని మరికొంతమంది కామెంట్స్ పెడుతున్నారు.